నేరుగా విత్తేటటువంటి వరిలో గరిక, తుంగ, ఇతర రకాల కలుపు మొక్కలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దీన్ని మనం నివారించాలి అంటే ప్రధానంగా మనము 2,4 అంటే మనం పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ కాకుండా మనకు బిస్పైర్ బ్యాక్ సోడియం అంటాం. ఈ యొక్క బిస్పైర్ బ్యాక్ సోడియాన్ని నామినీ గోల్డ్ అనే వ్యాపార రూపంలో మనకు రైతులకు దొరుకుతూ ఉంటుంది. ఈ యొక్క బిస్పైర్ బ్యాక్ సోడియంతో పాటు ఒక 8 గ్రాములు లేదా 6 నుంచి 8 గ్రాములు మెట్సల్ఫ్యూరాన్ మిథైల్, అదేవిధంగా క్లోరిమ్యూరాన్ ఇథైల్ అనేటువంటి కలుపు మందు ఉంటుంది. ఇది అల్మిక్స్ అంటాం దీన్ని. దీన్ని కలిపి మనం ఎకరానికి సమానంగా అంటే ఈ యొక్క బిస్పైర్ బ్యాక్ సోడియం అనేటటువంటిది 100 మిల్లీ లీటర్లు, ఈ యొక్క అల్మిక్స్ అనేది 6 నుంచి 8 గ్రాములు. ఇది 200 లీటర్ల నీటిలో రైతు సోదరులు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే, అంటే ఇది పిచికారీ చేసేటప్పుడు కలుపు మీద మొత్తం పడాలంటే నీరు తీసివేయాలి. నీరు తీసివేసిన తర్వాతనే కలుపు మీద మనం పిచికారీ చేసుకున్నట్లయితే మ్యాక్సిమం మనకు 3 నుంచి 4 రోజుల లోపల కలుపు మొత్తం కూడా ఎర్రగా మాడిపోయి ఆకులన్నీ ఎండిపోయి మ్యాక్సిమం చనిపోవటానికి అవకాశం ఉంటుంది.